నమస్తే అండి. మీనరాశి వారికి జూలై 1వ తేదీ నుండి జూలై 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి నరాలు మరియు ఉదర సంబంధించిన సమస్యలు ఉంటాయి. జాగ్రత్త వహించండి. భూములు, ఇతర ఆస్తులు కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఎక్కువగా నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. మీకు శత్రు సంఖ్య పెరిగే అవకాశంగా ఉంది. మీరు ఎదుటివారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. అందరూ మిమ్మల్ని గౌరవించేలా ఉంటారు. ఆధ్యాత్మికంగా ఉండండి. అనుకున్న పనులు విజయం సాధిస్తారు. తెలివి నైపుణ్యంతో ఉండడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. అనుకున్న స్థాయికి వెళ్లే సమయమనే చెప్పవచ్చు. ఈ వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు నైపుణ్యంతో ఏకవాక్యం మీద ఉండండి. విద్యార్థులు అనుకున్న లక్ష్యం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి జూలై 15 తర్వాత ప్రయత్నించండి. వివాహం కోసం చూసే వారికి జూలై 15 తర్వాత మంచి సమయమనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేవారు సరైన సమయం కాదు. కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు.